విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లోనూ రాణించాలని అప్పుడే ఉజ్వలమైన భవిష్యత్తు సాధ్యపడుతుందన్నారు కరీంనగర్ ఏసీపీ ప్రతాప్ తల్లిదండ్రులు సైతం తమ పిల్లలు సన్మార్గంలో నడిచేలా చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు కరీంనగర్ రెవెన్యూ గార్డెన్స్ లో స్టేట్ లెవెల్ ఓపెన్ టు ఆల్ స్టైల్సా కుంగ్ఫు అండ్ కరాటే ఛాంపియన్షిప్ టోర్నమెంట్ ను నిర్వహించారు ఈ పోటీల ప్రారంభోత్సవానికి కరీంనగర్ ఏసీపీ ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి టోర్నమెంట్ ను ప్రారంభించగా ఈ టోర్నమెంట్ లో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలకు చెందిన క్రీడాకారులు పాల్గొని తమలోని ప్రతిభను కనపరిచారు ప్రతిభను కనపరిచిన క్రీడాకారులకు ఎస్పీ ప్రతాప మెడల్స్ తో పాటు సర్టిఫికేట్లను ప్రదానం చేశారు ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలన్నారు ఏసీపీ ప్రతాప విద్యార్థులు తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా చదువులతో పాటు క్రీడల్లో రాణించినప్పుడు ఫిజికల్ గా ఫిట్ గా ఉండి భవిష్యత్తులో మంచి సక్సెస్ ను సాధిస్తారని అన్నారు తల్లిదండ్రులు సైతం తమ పిల్లలకు జంక్ ఫుడ్ కాకుండా పౌష్టిక ఆహారాన్ని అందించాలని సూచించారు మార్షల్ ఆర్ట్స్ అనేది ఏంట్రా అంటే ఇట్స్ స్పోర్ట్స్ గా ఆత్మరక్షణ కోసం ఆత్మరక్షణ ఎక్కడ అంటే ఒక పది మంది మాకు వచ్చినప్పుడు లేదా సిచ్యువేషన్ వచ్చినప్పుడు వేరే అదర్ ప్లేయర్ స్పోర్ట్స్ స్ట్బాల్ ఆడవాడు వాలీబాల్ ఆడేవాడు అక్కడ అటాచ్ కష్టంగా ఉంటుంది బట్ మార్షల్ ఆర్ట్స్ మార్షల్ సెంటర్ అంటే హౌ టు అటాక్ అండ్ హౌ టు పొజిషన్స్ అనేది తెలుసుంటాయి కాబట్టి దీనికి ఇండైరెక్ట్ గా ఇంకా కూడా ఒకటి పేరు పెట్టేస్తారు సో గా దీని అటు మనము స్పోర్ట్స్ పర్పస్ పర్పస్ ఉపయోగించుకోవచ్చు అట్ ద సేమ్ టైం సెల్ఫ్ డిఫెన్స్ మనం ఉపయోగించుకోవచ్చు డిపార్ట్మెంట్ లో కూడా మాకు ఏసీ ఫోర్సెస్ చాలా గా జరుగుతూ ఉంటాయి అక్కడ కూడా మాకు చాలా చాలా నేర్పిస్తూ ఉంటారు సో వీళ్ళకి ఇదే మీరు ఇంట్రెస్ట్ గా మీరు చూపిస్తూ వెళ్తున్నారు మీరు పిల్లలు కూడా మీరు కూడా ఇప్పుడు అందరూ బాగా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారా బాగా చదువుతున్నారా బాగా గుర్తుపెట్టుకోండి చదువు ఉండాలి స్పోర్ట్స్ ఉండాలి ఈ రెండు ఉంటేనే మీకు ఇటువంటి మెడల్స్ చాలా వస్తాయి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం మనిషి ఫిజికల్ గా ఫిట్ ఉంటే మెంటల్ గా ఫిట్ ఉంటాడు మెంటల్ గా ఫిట్ ఉంటే ఏ రకమైన విద్యాభ్యాసంలో కూడా చురుకుగా పాల్గొనవచ్చు నాకు కూడా చిన్నప్పుడు కరెక్ట బ్లాక్ బెల్ట్ సాధించాలి రెడ్ బెల్ట్ సాధించాలని ఉండేది కానీ సాధించాలంటే తపన ఉంటేనే సరిపోదు సాధించాలనే తపన ఉంటే సరిపోదు దానికి తగ్గ కృషి పట్టుదల ఉండాలి అందుకోసమే మీరు సాధించాలని అనుకోకుండా దానికి కృషి పట్టుదల మీలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎంకరేజ్మెంట్ ఉన్నది కాబట్టి ఎంతో మంది టోర్నమెంట్ చేయడం ఇటీవల చాలా వేణుగోపాల్ సురేవ్ గారు చాలా మంది టోర్నమెంట్ చేయడం జరిగింది మన శ్రీనివాస్ గారు కానీ అదే రకంగా అంటే మంచి ఎంకరేజ్మెంట్ కార్యక్రమంలో ఉంది మనకు ఫస్ట్ నుంచి డిపార్ట్మెంట్ అనేటువంటిది ఒక ఇది నేను వాస్తవంగా డిపార్ట్మెంట్ ద్వారానే స్పాన్సర్ చేయించి టోర్నమెంట్ పెట్టేది ప్రతిసారి అంటే వివేక్ దుబే గారు కానీ నల్లి ప్రభాత్ గారు కానీ బాబు కాని మరి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అందరూ కూడా మనకు డిపార్ట్మెంట్ తరఫున మనం చేయడం జరిగింది అదే రకంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మరి మంచి దిగ్వియగం చేసుకొని మరి కార్యక్రమాన్ని మరి చక్కగా బుకింగ్ కార్యక్రమాన్ని కూడా ప్రైస్ డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ మీరు రావడం జరుగుతుంది కాబట్టి